సంగారెడ్డి ఆర్టీసీ డిపోలో నూతన షాపుల టెండర్ను వ్యతిరేకిస్తూ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించారు. సంగారెడ్డి పట్టణంలోని ఆర్టీసీ డిపో ఆవరణలో నలభై ఏళ్లుగా దుకాణాలు ఏర్పాటు చేసుకుని తమ జీవనోపాధిని కొనసాగిస్తున్న వారిని కాదని నూతనంగా వేసిన షాపుల టెండర్ను రద్దు చేయాలని డిమాండ్ చేస్తూ ఆర్టీసీ ఆర్ఎం కార్యాలయం ముందు కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో కాంగ్రెస్ శ్రేణులు ధర్నా నిర్వహించారు. ఆర్ఎం ఎస్తర్ ప్రభులత వినతిపత్రం తీసుకోవడానికి నిరాకరించడంతో ఆర్ఎం డోర్కు వినతిపత్రాన్ని అంటించిన కాంగ్రెస్ నాయకులు. ధర్నా కార్యక్రమంలో టీపీసీసీ రాష్ట్ర కార్యదర్శి తోపాజీ అనంతకిషన్, యూత్ కాంగ్రెస్ రాష్ట్ర కార్యదర్శి కూన సంతోష్, పట్టణ అధ్యక్షుడు జార్జ్, కౌన్సిలర్ సోహెల్ మరియు కాంగ్రెస్ నాయకులు కిరణ్ గౌడ్, కసినిరాజు, నవాజ్, లక్ష్మణ్, బబ్బు మరియు దుకాణదారులు పాల్గొన్నారు.
ఆర్టీసీ కేటాయింపులను, ఆర్టీసీ కేటాయింపులను, ఆర్టీసీ కేటాయింపులను, షాపుల వేలం పాట. Down down R M, down down R M, down down R M, down down R M, down down Sajjanar, down down R M, down down Sajjanar.
చేసి నేను ఇంతదాకా తీసుకోలేదా, నేను యాక్సెప్ట్ చేయకపోతే అప్పుడు ధర్నా చేయాలి. మీరు ముందే ధర్నా ఎందుకు చేస్తున్నారు?
ధర్నా చేస్తే బయటికి రామని.
బయటికి రావాలి.
మీరు.
మీరు పోలీసు ఉంటారు ఎంబడి, మేము ఏం చేయం, కెమెరా వచ్చిపోతాం. ఏం చేయలేముంది ఇల్లు ఇంకా చూసేది కాదు, రీజనే ఆరంగం సార్ సార్ అయితే కాదు కదా.
మేడం లేకపోతే
అన్నా నువ్వు.
సంగారెడ్డి పట్టణంలో కొత్త బస్టాండ్ దగ్గర ఉన్న డిపో, ఆర్టీసీ డిపో వెనుక భాగంలో కాంపౌండ్ వెనకాల గత నలభై సంవత్సరాల నుంచి, అంటే డిపో రాకముందు పూర్వం కూడా, డిపో రాకముందు డిపో వచ్చినాక అక్కడ చాలా మంది నలభై నుంచి అరవై మంది వ్యాపారస్తులు చిన్న చిన్న డబ్బాలు పెట్టుకొని టీ బండి, కూరగాయల బండి, ఇట్లా రకరకాల వ్యాపారస్తులు వారి పొట్ట కోసమై జీవనం సాగిస్తున్న క్రమంలో ఈ మధ్య కాలంలో సంగారెడ్డి పట్టణానికి పట్టణం పట్టణానికి సంబంధించిన డిపో మేనేజరు, రీజనల్ మేనేజర్ గారు, ఎండి సజ్జనార్ గారి ఆదేశాల మేరకు వాళ్ళు మరి మేము వెళ్ళి కలిసడం జరిగింది. టెండర్ల ప్రక్రియ షురూ చేయడం జరిగింది. ఈ టెండర్ల ప్రక్రియ టెండర్ పడకముందు కూడా వ్యాపారస్తులు పోయి డిపో మేనేజర్ కలిసి వాళ్ళు చెప్పడం జరిగింది, అయ్యా ఈ మేము ఇక్కడ నలభై సంవత్సరాల నుంచి వ్యాపారం చేసుకు బతుకుతున్నాము, మేము మేము ఇట్లా మీరు టెండర్లు వేస్తే ఎవరంటే వాళ్ళు వస్తారు, సంగారెడ్డి వాళ్ళు కాకుండా పరిసర మెదక్కెళ్ళు కానీ జోపేటకెళ్ళి కానీ రకరకాల వాళ్ళు వచ్చి టెండర్లో పాల్గొని మా పొట్ట మీద కొడతారు దొరా, ఇది కావద్దు, మా ఈ మా మా జాగాలు మాకే ఇవ్వమని చెప్పి డిపో మేనేజర్ వాళ్ళు ప్రాధేయపడ్డారు. అయినా వాళ్ళ మాట వినకుండా డిపో మేనేజరు, ఆర్ఎం కూడా వీళ్ళందరూ వ్యతిరేకంగా టెండర్ వేశారు. ఈ టెండర్ వేసిన ప్రక్రియలో అలాట్మెంట్ చేసే పరిస్థితి వస్తుందని చెప్పి తెలిసింది కాబట్టి ఈ ఈ టెండర్ల ప్రక్రియను వ్యతిరేకిస్తూ వ్యాపారస్తులకు మద్దతుగా కేవలం ఆర్ఎంకు డిఎంకు వ్యతిరేకంగా ఈరోజు మేము రావడం జరిగింది. ఆర్ఎంకు డిఎంకు సజ్జనార్ ఎండి గారికి ఆదేశాలు ఇచ్చారు కాబట్టి వారికి వ్యతిరేకంగా ఈరోజు వ్యాపారస్తుల పక్షాన అక్కడ ఉన్న నలభై మంది దుకాణదారు కూడా వచ్చారు. ఇందులో అందరు వాళ్ళు ఉన్నారు. పండ్ల దుకాణ పోలు, పువ్వుల దుకాణ పోలు, కిరాణా షాపు వాళ్ళు, అలాగే ఫ్రూట్ మార్కెట్ వాళ్ళు, అలాగే చాయ్ దుకాణ పోలు, రకరకాల వ్యాపారస్తులు ఉన్నారు. కాబట్టి వాళ్ళ శ్రేయస్కరమై వాళ్ళ యొక్క పొట్టలు కొడుతున్నారు కాబట్టి వాళ్ళ దుకాణం వాళ్ళకే ఇవ్వాలని చెప్పి ఆ టెండర్ ప్రక్రియను నిలిపివేయాలని చెప్పి, నిలిపివేయడం కాదు అది క్యాన్సిల్ చేయాలని చెప్పి ఈరోజు మేము రావడం జరిగింది. కాబట్టి ఇది చెప్పొద్దు. కాబట్టి మా నాయకుడు జగ్గారెడ్డి గారి ఆదేశాల మేరకు ఈరోజు రావడం జరిగింది. కావున ఈరోజు మేము వస్తే కూడా మా లెటర్ వచ్చి తీసుకోమంటే ఆర్ఎం గారు తీసుకుంటలేరు. ఎంతసేపు గంట సేపు ఉండి ఈడ ఈడ మేము నినాదాలు ఇచ్చినా కూడా రీజనల్ మేనేజర్ గారు రావడం లేదు. గౌరవప్రదమైన పోస్టులో కూర్చొని వ్యతిరేకంగా మొండి వైఖరిగా ప్రదర్శిస్తున్నారు కాబట్టి వాళ్ళు రావటం లేదు. కాబట్టి ఈ లెటర్ను వాళ్ళ ఆఫీస్కు అంటే గమ్మెట్టి అంటిపెట్టి తీసుకెళ్ళి వెళ్తున్నాం.